వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన guppedu biyyam కార్యక్రమాన్ని హర్యానా గవర్నర్ దత్తాత్రేయ ప్రారంభించారు. పిఎన్ఎం హై స్కూల్లో ప్రతిరోజు పిల్లలు guppedu biyyam తీసుకొచ్చి పేదలకు, అనాథలకు దానం చేయడం పిఎన్ఎం హై స్కూల్ ఆనవాయితీ. అలా జమ చేసిన బియ్యాన్ని దానం చేస్తున్నామని స్కూల్ ప్రిన్సిపల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ అనాథాశ్రమాలకు బియ్యం పంపిణీ చేశారు.
దాదాపు మనం 7 లక్షల రూపాయల వరకు ఎప్పుడు మన వెంబడి ఉండి సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మిత్రులు.
వివేకానంద సేవా సమితి ద్వారా అనేకమైనటువంటి అనాథాశ్రమాలకు బియ్యం ఇచ్చి వాళ్లకు పుష్టిని కలిగించడానికి వివేకానంద సేవా సమితి చేస్తున్నటువంటి కృషిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, ముఖ్యంగా సిహెచ్ హనుమంతరావు గారు, వారు ఎంతో స్ఫూర్తితోటి ఈ సేవా సమితిని చాలా సంవత్సరాల నుంచి విద్య, వైద్యము, ఉపాధి, అనేక మంది వికలాంగులకు ఇలాంటి వాళ్ళందరికీ కూడా వారు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఇలాంటి సేవా సంస్థలే సమాజ నిర్మాణంలో ఎక్కువగా తోడ్పడగలుగుతాయి. ప్రభుత్వం చేసేటువంటి సేవ వేరు, కానీ ప్రభుత్వంతో పాటు సమాజాన్ని ఆదుకోవాల్సిన సమాజమే. కాబట్టి ఇలాంటి సేవా సంస్థలు స్వచ్ఛందంగా పనిచేస్తున్నాయి, నిస్వార్థంగా పనిచేస్తున్నాయి, నిజమైనటువంటి వాళ్లకు సేవలు అందిస్తున్నాయి. కాబట్టి వీటిని ఇంకా ప్రభుత్వాలు ప్రోత్సహించాలని, వీటికి అవసరమైనటువంటి భూమి ఇలాంటి విషయాలు కొంచెం తక్కువ ధరకిచ్చి వీళ్ళ ద్వారా ఇంకా ప్రోత్సహిస్తే ప్రభుత్వం యొక్క సహాయం కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుందని నేను హృదయపూర్వకంగా.